తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా, అంటే ఈ ఆరు రోజులు పన్నెండు రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మన kanya rasi గురించి తెలుసుకుందామండి. kanya rasi వారికి ఈ వారం మొత్తం కూడా మంచి యోగం నేను చెప్తూ చెప్తాను. ఎందుకని మీ రాశిలో కేతు ఉండడం వలన చిన్న ఇబ్బందులు మనసుగా ఉంటాయి, మనసు మనసు చికాకులు కలగడం ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ శుక్రుడు కూడా చూస్తున్నాడు మీ రాశిని, అత్యంత రాజ్యకారకుడు శుక్రుడు కూడా చూస్తున్నాడు. సరే, అది పక్కకు పెడితే రాజ్యకారకుడు అంటే మీ రాశ్యాధిపతిని అర్థం అండి, రాశ్యాధిపతి కాదు యోగకారకుడే చెప్తాను నేనైతే. సరే, శుక్రుడు బాగా వచ్చే స్థితిలో ఉన్నాడు, అది పక్కకు పెడితే ముఖ్యంగా ద్వితీయ స్థానానికి గురు దృష్టి ఉండడం వలన, బుధ దృష్టి కూడా ఉండడం వలన, గురుబుధులు ద్వితీయ స్థానం చూడడం వలన ధనయోగం బాగా ఉంటుందండి వారం రోజుల్లో. అంటే మీకు ఎంత రావాలో అంత సంపదలు ఉంటాయి సుమా, వేరే చోట వచ్చేసి ఉండదు. మనకి భగవంతుడు ఎంత రాశాడో అంతే ఉంటుంది. కాబట్టి అడ్డంకులు ఉండవు, లేటు ఉండదని అర్థం అవుతుంది. కానీ కొంతమంది ఉన్నారండి సింగర్స్, బాగా పాటలు పాడుతుంటారు, గాయని గాయకులు మీరే ఆడవాళ్ళు కూడా చెప్తారండి, చాలా మంచి యోగం అండి, మీకు ధనయోగం పట్టుకుంటుంది, బాగా మీకు మీకు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే యాంకరింగ్ చేసే వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి వాళ్ళకి అదృష్టం తోడవుతూ ఉంటుందండి. ఎందుకంటే ద్వితీయ భావం పర్ఫెక్ట్గా బాగుంది. అందువల్ల కుటుంబ వృద్ధి, వాక్చాతుర్యము, ముఖవర్చస్సు పెరగడము ఈ వారం రోజులు, ఆరు రోజులు ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు చెప్పుకున్నాం కాబట్టి ఆరు రోజులు కూడా అద్భుతంగా ఉంటుందండి. ఈ వారం వారం మొత్తం కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎందుకంటే మీకు సంతోషమే సగం బలం ఉంటాం కదా, ధనాదాయం బాగుంటుంది కాబట్టి. అలాగే మీరు ప్రయాణాలు కూడా చేస్తారండి, చక్కటి ప్రయాణాలు చేస్తారు. మీకు ఆభరణాలు, వస్తువులు, గృహ సౌఖ్యము, అలాగే మీకు ల్యాండ్స్ అంటాం కదా, అవి కూడా ఉంటాయి. కొంతమందికి గృహప్రవేశాలు కూడా చేసుకుంటారు అండి. కొత్త కొత్త ఇళ్ళు ఉంటాయి, కొత్త కొత్త ఇళ్ళు కొనుక్కుంటారు, గృహప్రవేశాలు చేసుకుంటారు. గురుబలం చాలా బాగుంది కదా ఏప్రిల్ నెలలో, మంచి ప్రభావం బ్రహ్మాండంగా గురుడు గురుబలం చాలా బాగుంది. ఫోర్త్ హౌస్ లార్డ్ అయ్యాడు. మీ మదర్ గారి కార్యక్రమ పరిస్థితి బాగుంటుంది, చదువులు ఏమాత్రం ఆటంకం ఉండవు, ఎంత బాగుందండి. ఎక్కడికి వెళ్ళినా కంఫర్టబుల్స్ కంఫర్టబుల్నెస్ అంటే హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు మీరు. కష్టపడడం ఎక్కువ, సుఖపడడం ఎక్కువ అని అనుకోండి, అనుకోవద్దు అనకూడదు, బట్ కష్టపడుతూ ఉంటారు, సుఖపడుతూ ఉంటారు. ఇంకా కుజశనులు అండి మీకు ఆరభావంలో అద్భుతం. మీకు వాళ్ళిద్దరు స్ట్రాంగ్గా ఉన్నారంటే మీరు పొలిటికల్గా విజయం సాధిస్తారు. మీరు ఎలక్షన్స్లో ఉంటే విజయం సాధిస్తారండి. మీ జాతకాలు చూసుకోండి, ఆరో భావంలో అంటేనే విజయము. ఆరో భావంలో కుజశనులు ఉన్నారు, ఎందుకు విజయం చెప్తున్నావురా అని అన్నారు అనుకోండి, ఎందుకంటే ఆరో భావాధిపతి ఆరో భావంలో శని ఉండడము, ఎనిమిదో భావాధిపతిగా కుజుడు ఆరో భావంలో ఉండడం వల్ల విపరీత రాజయోగం చాలా ఈ విధంగా చెప్పాలండి మనం రాజయోగంలో ఉంటారు. అంటే జనరల్గా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అష్టాధిపతి వ్యయాధిపతి కలిసి ఉంటే చిన్న చిన్న ఆరోగ్యాలు అనారోగ్యాలు ఉండడము, కొంచెం చిన్న చిన్న దెబ్బలు తగలడము, అవి మామూలే, అది ఎక్కువ పట్టించుకోకూడదు. కానీ కుజశనులు ఇచ్చే పవర్ ఏముంటాయి? పవర్ అంటే రాజకీయంగా రాజ్యకాంక్ష, రాజ్యాభివృద్ధి, రాజ్య సిద్ధి అన్నీ కలుగుతాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారు చూసారా మీరు, సివిల్ సర్వీసెస్ రాస్తున్నారు, అలాగే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కోసం గ్రూప్స్ రాస్తున్నారు. అలాగే మీరు ఉన్న చదువు రీత్యా ఎంఎస్లు అయిపోయిన తర్వాత లేకపోతే చదువు రీత్యా ఉన్నతంగా మీరు ఇంటర్వ్యూ ఉన్నత ఉద్యోగాల కోసం లేకపోతే ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు, ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, వాటిలో విజయం సాధిస్తారు. కొంతమంది సిఏ, ఐసీడబ్ల్యూ అంటారు సరా, అంటే ఎగ్జామ్స్. అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులకి ఎంబీబీఎస్ అన్న వాళ్ళ వాళ్ళకు కూడా అండి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాసే వాళ్ళకి కష్టపడి చదివిన వాళ్ళందరికీ విజయం సాధిస్తారు అలా అవలీలగా. ఎందుకని శని కుజులు ఇచ్చే అద్భుతం ప్రయోగాలు అలాగే ఉంటాయి, విపరీతంగా ఇస్తారు వాళ్ళు. అంతేకాదండి, కుజశనుల కాంబినేషన్ వలన మీకు విదేశీ పర్యటన ఉండి తీరుతుంది, స్టాంపింగ్ అవుతుంది, విదేశాల్లో ఉన్న వాళ్ళకి హెచ్ వన్ బి వీసా వస్తుంది. అంతేకాదండి, కొంతమందికి పిఆర్ అంటారు సార్, పర్మనెంట్ రెసిడెన్స్ అని ఆస్ట్రేలియా ఉన్న వాళ్ళకి వాళ్ళకి అలాగే అమెరికాలో ఉన్న అక్కడ ఉన్న వాళ్ళకి గ్రీన్ కార్డు హోల్డర్ అని అంటాం కదా మనం. వాళ్ళకి అంటే ఆ లైన్లో ఉన్న వాళ్ళకి ఈ కుజశనుల వలన సక్సెస్ అవుతారు, వాళ్ళకి వస్తారు, వాళ్ళకి వస్తాయి, పర్మనెంట్ రెసిడెన్స్ వస్తుంది, పిఆర్ ఉంటుంది, వాళ్ళకి అన్నీ అద్భుతంగా రావడానికి అవకాశం ఉంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే శత్రు భయం లేకుండా, రుణ భయం లేకుండా, రోగ భయం లేకుండా ప్రశాంతంగా ఉండడానికి అవకాశాలు కన్యా రాశులు బాగుందండి, అద్భుతం. ఒక్క చిన్న ప్రాబ్లం ఏంటంటే రవి రాహువులతో కలిసిన శుక్రుడు. ఇక్కడ ఏంటంటే యాక్చువల్ యాక్చువల్గానండి ఆడవాళ్ళకైతే శుక్ర రాహువులు సప్తమ భావంలో ఉంటే మంచి భర్తనిస్తాడు అని ఉంది. అంటే నేను చదివిన వాటిలో ఉంది, మంచి భర్త వస్తాడు ఆడవాళ్ళకి. అలాగే మగవాళ్ళకైతే రాహు సప్తమ స్థానంలో ఉన్నా కూడా కొద్దిగా లేట్ అవుతుంది మ్యారేజ్ అని అంటారు. రవి రాహులు సప్తమంలో ఉంటే మంచిది కాదు కదా. సప్తమ రాహు రవి మంచివాడు కాదు, చిన్న ఇబ్బంది కలిగిస్తుంటాడు, మ్యారేజ్ విషయంలో ప్రాబ్లం కలిగిస్తుంటాడు. రవితో కలిసిన రాహుతో కలిసిన శుక్రుడు కాబట్టి కొద్దిగా సప్తమ భావం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు ఉండడానికి అవకాశం సప్తమ భావంలో ఉన్న శుక్రుడు. సరే, శుక్రుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడండి, ద్వితీయ నవమాధిపతిగా సప్తమ భావంలో ఉన్నాడంటే మీకు ఆయన ఒక్కడు చాలు. శుక్రుడు యొక్క ఫలితాలు రాహు కూడా ఇస్తాడు కాబట్టి ఏం చెప్పాలి అంటే ధనపరంగాను వ్యాపార పరంగాను మీరు వృద్ధి చెందుతారు. సరే, మరి గురుబుధుల యొక్క కాంబినేషను అష్టమ స్థానంలో గురుబుధులు తప్పండి, కానీ బుధుడు మాత్రం మంచిదే. ఎందుకు గురుడు అష్టమ స్థానంలో ఉండడం మంచిది అని ఇంకోటి చెప్పాలండి. ఎందుకంటే కేంద్రాధిపత్య శుభులు వీళ్ళిద్దరూ. ఎందుకంటే మిథునానికి, కన్యారాశికి, ధనుర్రాశికి, మీనరాశికి వీళ్ళిద్దరూ బుధ గురులు రాశ్యాధిపతులు కదా. ఇది కేంద్రాధిపత్యం వచ్చింది కదా, మరి వీళ్ళు శుభులు శుభులు అయినప్పుడు వీళ్ళకి ఆ స్థానాలలో ఉండకూడదు కదా. ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు కూడా వీళ్ళు యోగిస్తాయని మనకి తెలుసు. సో కాబట్టి వీళ్ళు ఎనిమిదో స్థానం ఉన్నారు కాబట్టి ఫలితాలు కూడా మంచిగానే ఇవ్వాలి, ఇస్తారు కూడా.
సరే, అష్టమ భావంలో బుధుడు ఏం చేస్తాడంటే విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు కలిగిస్తాడు. అష్టమ బుధుడు ఖచ్చితంగా ఉంటుంది. పైగా చరరాశిలో మేషరాశిలో కూడా ఉన్నాడు. చరస్వభావం ఖచ్చితంగా విదేశాలు వెళ్తారు. విదేశాల నుంచి ధనయోగం కూడా కలుగుతుంటాయి. ఫారిన్ కరెన్సీ మీకు వస్తుంది, సన్మానాలు జరుగుతాయి. గురుబుధులు గురుబుధులు అష్టమ స్థానంలో ఉన్నారంటే ఇంక చెప్పాలంటే ఈ సైంటిస్టులకి వాళ్ళకి అంటే గురుబుధులు కాంబినేషన్ వాళ్ళకి ప్రభావం, మంచి ప్రభావం మీ మీద ఉంటుందని చెప్తాను నేనైతే. అలాగే సైంటిస్టులకి, మ్యాథమెటిషియన్స్కి, కొంతమంది ఆస్ట్రాలజర్ ఆస్ట్రాలజర్స్ ఉంటారు కదా, ఆస్ట్రాలజీ సంబంధించిన వాళ్ళకి, ఆస్ట్రాలజర్స్ అంటాం కదా, ఆస్ట్రాలజీ సంబంధించిన వాళ్ళకి, అలాగే కొంతమందికి ఏమో ఈ ఆడిటర్స్కి, అంటే అష్టమ భావంలో వీళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళ యొక్క శుభ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువ. సరేనండి, కుజుడు దశమాన్ని చూస్తున్నాడు, కుజుడు దశ భాగ్యస్థానం చూస్తున్నాడు. అంటే భాగ్యాధిపతి ఎక్కడ ఉంటే శుక్రుడు అష్టమ సప్తమంలో ఉన్నాడు. కాబట్టి మీరు చేస్తున్న రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారాలు వృద్ధి చెందుతాయండి. అంటే వాళ్ళకి భూముల వలన లాభం కలుగుతుంది. భూమి అంటే ఆ భూదేవి కదండి, అమ్మవారు కదా. ఆ అమ్మవారు పూజించడం ఎంతో అదృష్టం. భూములు పూజించడం వలన మీకు యోగం కలుగుతుంది. అంటే భూ అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి సంపదలు పెరుగుతాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఎక్కువ. కుజుడు చూస్తున్నాడు కదా. సరే, అంటే నేను చెప్పేది భాగ్యస్థానం గురించి చెప్తున్నానండి. ఉద్యోగాల కంటే భాగ్యం వాళ్ళకు వ్యాపారాభివృద్ధి బాగా ఉంటుంది అని అర్థమవుతుంది. అలాగే ఉద్యోగాలు కూడా అండి, ఉద్యోగపరంగా కూడా మీరు బాగా ఎక్కువ ఉంటారు, బాగుంటారు, సక్సెస్ బాగుంటుంది. ఎందుకంటే టెన్త్ హౌస్ లార్డ్ కూడా బుధుడయ్యాడు కాబట్టి టెన్త్ హౌస్ లార్డ్ అష్టమంలో ఉన్నప్పటికీ కూడా ఉద్యోగాల్లో బాగా కష్టపడితే తప్ప ఉద్యోగం రాడు రాదు. ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో మీరు ఉన్నారు, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి అష్టమంలో ఉన్నాడు కాబట్టి. ఏదేమైనా మీకు ఉద్యోగాల్లో భద్రత ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. పన్నెండో భావానికి గురుడు చూడడం వలన, శనిదృష్టి ఉండడం వలన సన్మానాలు జరుగు జరగడము, కొద్దిగా అధికమైన ఖర్చులు ఉండడము, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కన్యారాశి వాళ్ళకి కుజుడితో కలిసిన శని బలం స్ట్రాంగ్గా ఉందని మర్చిపోకూడదు. వాళ్ళే మొత్తాన్ని మీ ఎటువంటి చెడు ఫలితాలు ఉన్నా సరే వాటిని శుభ ఫలితాలుగా మార్చేసి మీకు చెడు ఫలితాలు మీ దగ్గర రాకుండా వాళ్ళు కాపాడతారు. అందుకనే మనం చెప్పేది కదండి, ఆంజనేయ స్వామి పూజలు చేసుకోమనడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వలన, వెంకటేశ్వర స్వామికి శివుడికి అభిషేకాలు చేసుకోవడం వలన, అమ్మవారి పూజలు కూడా చేసుకోవడం వలన మీకు అన్ని అన్ని రంగాలను సర్వదా సర్వత్రా విజయం కలిగి తీరుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.